Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇక నిన్న మాదిరి ధరలు వెళ్తున్నాయి, పెద్ద మార్పు ఏం లేదు. ఇక యావరేజ్ చూసుకుంటే 20-30 కాడి నుంచి 70, 80, 90, 100 లోపలైతే యావరేజ్ రేట్లు అయితే పడ్డాయి. 100, 110, 120 రూపాయలు ఇవైతే టాప్ రేట్లు మాత్రమే. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో కొంచెం స్వల్పంగా మాత్రమే పెరిగింది, భారీగా కాదు. 160 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్న చూసుకుంటే 120, 130 టాప్ రేట్ పడింది. ఈరోజు అది 160 రూపాయలు అయితే కలికిరిలో టాప్ రేట్ పడింది. ఇక క్వాలిటీలు ఏమన్నా ఉంటే 70, 80 కాడి నుంచి 100, 120, 130, 140 రూపాయలు క్వాలిటీలు అయితే పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 30-40 రూపాయల నుంచి 60-70 రూపాయల వరకు అయితే పడ్డాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.